Hi friends, welcome to our channel. Rohini, మీ నాన్న ఫంక్షన్కి వస్తున్నారా రావటం లేదా? కనీసం నాకైనా నిజం చెప్పు అని మనోజ్ అడగంగానే, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు మనోజ్? నీకైనా నిజం చెప్పమని అడగటం ఏంటి? అంటే ఇప్పటిదాకా నేను అబద్ధాలు ఆడుతున్నాను అనుకుంటున్నావా? ఆయన ఏమైనా పక్క ఊర్లో బస్సు ఎక్కి ఇక్కడ దిగుతారనుకుంటున్నావా? మలేషియా నుంచి వస్తున్నారు, ఫ్లైట్లో వస్తున్నారు. ఒక్కొక్కసారి ఫ్లైట్ టేక్ ఆఫ్ అవ్వటం లేట్ అవుతుంది, లేకపోతే ఫ్లైట్ డిలే అవుతుంది. ఇవన్నీ నీకు తెలీదా? ఇక మూర్ఖుల్లాగా ఏదో చదువుకోలేని వాడు మాట్లాడుతున్నట్టు మాట్లాడుతున్నావు, నా మీద గట్టి గట్టిగా అరుస్తున్నావు అని అనగానే, సరేలే ఆ ఎయిర్లైన్స్ వాళ్ళకైనా కాల్ చేస్తాను అని చెప్పేసి, చా వీళ్ళు కూడా కాల్ లిఫ్ట్ చేయటం లేదు అని చెప్పి కోపంతో బయటకు వెళ్ళిపోతాడు మనోజ్ అయితే. ఇదంతా చూస్తున్న విద్య, ఏమే రోహిణి నువ్వేనా ఇలా మాట్లాడేది? పాపమే మనోజ్, అసలు మనోజ్ ఏమన్నాడని మనోజ్ మీద నువ్వలా విరుచుకుపడి మళ్ళీ తనేదో నిన్ను అన్నట్టుగా అంతలా ఫీల్ అయిపోతున్నావు అని అనగానే, ఏం చేయమంటావే, మా అత్త దగ్గర ఇలా గట్టిగా అరిచి మాట్లాడలేను కదా, కనీసం నా కోపాన్ని మనోజ్ మీదైనా చూపించుకోవాలి కదా అని చెప్పేసి ఒకటే టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఆవిడొస్తుంది, మా అత్తయ్య వచ్చి ఎన్నెన్ని మాటలు అంటుందో నాకేమీ అర్థం కావటం లేదు. అందుకోసమే నేను నిదానంగా భయపడుతూ మాట్లాడితే మా నాన్న అసలు రావటం లేదేమో, మలేషియా అన్నది అబద్ధమేమో అనే అనుమానం రాకుండా ఉండాలి అంటే కొంచెం నేను ధైర్యంగా పొగరుగా పార్చుగా ఇలానే మాట్లాడాలి అని అనగానే, అవునులేవే అది కూడా నిజమేలే, అవును సరే అయితే అక్కడ మీ తోటికోడలు ఫంక్షన్ జరుగుతుంది కదా రా చూద్దాం అని అనగానే, సరే అయితే పద వెళ్దాం అని చెప్పేసి ఇక వీళ్ళందరూ కూడా బయటకైతే వచ్చేస్తారు. అదే టైంలో కరెక్ట్గా వచ్చేసేసి, బాసు రా బాసు, మన ఇద్దరిది కూడా ఆమ్లెట్ బంధం బాసు, నువ్వు నన్ను మర్చిపోయావు, బయట సెటప్ ఉంది సెటప్ అని చెప్పేసి బాలు వస్తాను రాను అని ఎన్ని మాటలన్నా పట్టించుకోకుండా బలవంతంగా తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక మన రోహిణి పెట్టిన ఆ డ్రింకర్ అయితే ఇక బాలుని బయటకి తీసుకుని వెళ్ళిపోతాడు. మరోపక్క మనోజ్, మా మావయ్య గారు వస్తే ఫస్ట్ ఫస్ట్ నేనే ఆయన్ని రిసీవ్ చేసుకోవాలి అని చెప్పేసేసి అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటారు. అవును మా మావయ్యని ఎప్పుడూ డైరెక్ట్గా నేను చూడలేదే, కనీసం ఫోటోలో కూడా చూడలేదు. ఆయన ఎలా ఉంటారు? ఆయన ఫారెన్ నుంచి వస్తున్నారు కాబట్టి కోటు సూటు వేసుకొని కనిపిస్తారులే. ఈ ఫంక్షన్లో ఎవరు కొత్తగా ఇక గ్రాండ్గా కనిపించినా మా మావయ్య అయి ఉంటారు. ఆయన ఫంక్షన్కి ఇంత లేటుగా ఎవరొస్తారు? ఒక్క రోహిణి వాళ్ళ నాన్న తప్ప ఎవరు లేటుగా వస్తే వాళ్ళే రోహిణి వాళ్ళ నాన్న అయి ఉంటారు. నేనే welcome చెప్పాలి. ఆయన నాకు ఫుల్గా సెటిల్మెంట్ చేసేయాలి. కొత్తగా బిజినెస్ పెట్టకపోయినా పర్వాలేదు కానీ కెనడాలో ఉద్యోగానికి పద్నాలుగు లక్షలు ఇచ్చేస్తారు అని చెప్పేసి కాలు కరుణ పిల్లిలాగా రాను ఇక మావయ్య వస్తాడేమోనని అటు ఇటు నిజంగానే తిరుగుతూ ఉంటాడు మన మనోజ్ అయితే. మరోపక్క చెప్తా చెప్తా వాళ్ళ నాన్న రాడు అన్న విషయం, లేటుగా వస్తారన్న విషయం నాకు అర్థమైంది. అసలు రోహిణి వాళ్ళ నాన్న వస్తాడో రాడో తెలీదు, ముందు నా కూతురికి నల్ల పూసల ఫంక్షన్ జరుగుతుంది అని చెప్పేసేసి ఇక వెంటనే ఏవండి అక్కడ ఏంటండి కబుర్లు, మన అమ్మాయికి పూసలు గుచ్చే ఫంక్షన్ జరుగుతుంది రండి అని చెప్పేసి అంటూ అందరినీ స్టేజ్ మీదకి తీసుకుని వస్తుంది. ఇక పంతులు గారు అయితే నల్ల పూసలు మంగళసూత్రాలు అన్నీ కూడా అక్కడ పెట్టండమ్మా, గౌరీదేవి పూజ చేయాలి అని చెప్పేసి పూజ జరిపిస్తూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా ఇక ఇక్కడ ఎవరితోనూ పనులు జరగటం లేదు, బాలుగాన్ని రెచ్చగొట్టాలి అంటే వాడి భార్య మీద లేనిపోని నిందలు వేయాల్సిందే. ఏమే స్వరాజ్యం, నువ్వేం చేస్తావో తెలుసా? కరెక్ట్గా మంగళసూత్రం తీసుకొని వచ్చేసి మీనా దగ్గర చీర కొంగులోనైనా మీనాకు తెలియకోకుండా కట్టేసేయ్. ఇక అప్పుడు అందరూ కూడా తాళి కనిపించడం లేదు అని భయపడిపోతూ ఉంటారు. అయినా ఇంత లక్షలాది మంది జనాలు, లక్షలు లక్షలు కోట్లు కోట్లు ఉన్న ఆస్తిపరులు వచ్చిన ఈ ఫంక్షన్లో ఆఫ్టర్ ఆల్ ఒక గోల్డ్ చైన్ని ఎవరు కాచేస్తారు? అంత దౌర్భాగ్యులు, అంత ని పేదవాళ్ళు ఎవరున్నారు అని మొత్తం వెతుకుతాను. చివరాఖరికి మీనా కొంగు కట్టిన ముడి విప్పుదాం, అప్పుడు నలుగురిలోనూ కూడా మీనా పరువు పోతుంది, నా భార్య ఇలాంటిది కాదు అని చెప్పేసి ఆ బాలుగాడు గొడవకి వస్తాడు. ఆ తర్వాత ఏమవుతుంది, నా కూతుర్ని నా దగ్గర పెట్టుకుంటాను. ఇక రవి ఇల్లరిక పల్లుడుగా వస్తాడు. వీళ్ళందరినీ నమ్ముకుంటే అస్సలు పని జరగటం లేదు. ఇక ఫంక్షన్ అయిపోతే చక్కగా భోజనాలు తినేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఈ ఫంక్షన్ చేసిందంతా కూడా వృధా అయిపోతుంది అని చెప్పేసి తన ఫ్రెండ్ స్వరాజ్యానికి చెప్పడంతో అదంతా నేను చూసుకుంటాను లేవే, పద వెళ్దాం అని చెప్పేసేసి అక్కడ అందరూ వెయిట్ చేస్తున్నారు అని చెప్పి అందరూ కూడా మొత్తానికి అయితే కరెక్ట్గా అక్కడికైతే వచ్చేస్తారు. ఇక వెంటనే పంతులు గారు ఒక్కొక్కరిని నల్లపూసలు గుచ్చాలి, ఇలా అన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇక వెంటనే మన శృతి స్టేజ్ మీదకి వచ్చి కూర్చుంటుంది కదా, కూర్చున్న వెంటనే మొదటిగా నల్లపూసలు గుచ్చేయటం, పసుపు తాడు ఇక తాడుకి పసుపు రాయటం అంతా కూడా మీనానే చేయాలి అని చెప్తుంది కదా. అబ్బా మాకు ఇదే కావాలి బేబీ, మీనా చెయ్యి ఎంత ఎక్కువగా పడితే మీనా మీద అంత బాగా నిందలు వేయొచ్చు అని చెప్పేసేసి ఒకరికి ఒకరు సైగలు చేసుకుంటూ ఇక మీనాకి అమ్మ మీనా ఆ పసుపిటివ్వమ్మా అది ఇవ్వమ్మా అని చెప్పేసి హడావిడి చేసి మీనాని కన్ఫ్యూజ్ చేసి మీనాకి తెలియకోకుండానే చీర కొంగులో అయితే ముడివేయాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలా ప్రయత్నం ఎంత చేసినప్పటికీ కూడా చివరాఖరికి గోల్డ్ చైను అక్కడి నుంచి కొంచెం కూడా కదలదు. ఇక మొత్తానికి పూసలన్నీ గుచ్చిన తర్వాత కరెక్ట్ ముహూర్తానికి రవి చేత మన శృతి మెడలో అయితే నల్ల పూసలు గుచ్చిన బంగారపు తాళిని అయితే వేసేస్తారు. ఇక అందరూ కూడా అక్షింతలు వేసి ఆశీర్వదిస్తూ ఉంటారు. మీనా కూడా అక్షింతలు వేసి ఆశీర్వదిస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. ఇక రవి శృతి వాళ్ళు ఫోటోలు దిగుతారు. అమ్మ అందరూ వచ్చి జంటగా ఈ జంట పది కాలాల పాటు చల్లగా పిల్లా పాపలతో ఉండాలి అని ఆశీర్వదించండి అమ్మా అని అందరూ అంటూ ఉండంగా ఇక వెంటనే ఆ రండి రండి అని చెప్పేసేసి శృతి వాళ్ళ అమ్మా నాన్న శృతికి రవికి అక్షింతలు వేస్తూ ఉంటారు కదా. బాలు ఇక సత్యం మన ప్రభావతి ఈ రకంగా ఒక్కొక్కరు వచ్చి ఫంక్షన్ జరిపిస్తూ ఉంటారు. ఇక వెంటనే తర్వాత జరగబోయే ఫంక్షన్ నీకే అమ్మా రోహిణి, ఇక మీ నాన్న ఆల్రెడీ బయలుదేరిపోయారన్నావు కదా, ఈ మెడలో పూలదండ కూడా వేసేసుకో, మీ నాన్న ఎప్పుడొస్తే మీ నాన్న వాళ్ళు పెట్టిన బంగారాన్ని ఎదురుగా పెట్టి నీకు కూడా ఫంక్షన్ జరిపించేవచ్చు అని చెప్పేసి అనగానే అలాగే ఆంటీ అని చెప్పేసి పూలదండ కూడా వేసుకుంటుంది. ఇక్కడ శృతి రవి వాళ్లకు వచ్చిన అతిథులందరూ కూడా అక్షింతలు వేసి ఆశీర్వదిస్తూ ఉంటారు. అయితే ఒక్కసారిగా ఏంటి ఏరి ఈయన ఎక్కడికి వెళ్ళిపోయారు, శృతితో అక్షింతలు వేద్దామనుకుంటే కనిపించటం లేదే అని చెప్పేసి అలా వెతుక్కుంటూ బయటకైతే వచ్చేస్తారు. బయటికి రాగానే అక్కడ ఒరే వద్దురా బాబు, ఈ ఫంక్షన్లో నేను తాగనురా అని చెప్పేసి మన బాలు ఎంత చెప్తున్నప్పటికీ కూడా నీ రుణం ఎలా తీర్చుకోమంటావు బాసు, మనది ఆమ్లెట్ బంధం అని చెప్పాను కదా, అయినా నీకు ఏ ఫ్లేవర్ నచ్చిద్దో నాకు తెలియదు కదా, నీకోసమే వచ్చిన నచ్చినవన్నీ కూడా తీసుకొని వచ్చాను, నీకు ఏ ఫ్లేవర్ కావాలి చెప్పు అని చెప్పేసి మొత్తానికి అయితే నువ్వు తాగాలి నువ్వు తాగాలి అని చెప్పేసి మొత్తానికి మొ ఇద్దరికి గ్లాసులో అయితే వేస్తూ ఉంటారు కదా. ఇక కమాన్ బాస్ ఒకరికొకరు చీజ్ కొట్టుకుందాం అని చెప్పేసి కప్పుల్లో ఇద్దరు కూడా మందు అయితే వేసుకుంటారు. ఒక్కసారిగా బయటకు వచ్చిన మన మీనా తన భర్తని అలా చేతిలో మందు గ్లాసు చూసి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే చీజ్ కొట్టిన తర్వాత అవతల వ్యక్తి తాగుతూ ఉంటాడు. ఇక వెంటనే బాలు తాగుతాడేమోనని కోపంతో రగిలిపోతూ వస్తున్న మీనా ఒక్కసారిగా బాలు చేసిన పని చూసి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే తాగుతున్నట్టు నటించి ఒక్కసారిగా ఆ మందుని పక్కనైతే వంపేస్తాడు. ఇదేంటిది, ఈయన తాగినట్టు నటించి పక్కన పడేశాడు, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, నాకేం అర్థం కావటం లేదే అని చెప్పేసి అనుకుంటూ ఉండంగా ఇలానే తాగుతూ ఉంటారు. ఇక వెంటనే ఒక్కసారిగా బాలు వచ్చేసి ఎదురుగా ఉన్న వ్యక్తి మీద చంప చెల్లుమనిపిస్తాడు. ఏవండి, ఏంటండి ఈ ఫంక్షన్లో ఎవరితోనో గొడవ పడనని చెప్పారు కదా, ఇదేంటిది ఇతనితో గొడవ పడుతున్నారు అని అనగానే, మీనా నేను గొడవ పడ్డానికి ఒక కారణం ఉంది, నీకు ఒక విషయం తెలుసా, ఈ ఫంక్షన్లో వీడు వచ్చినప్పటి నుంచి నాకు మందు తాగించాలని టార్గెట్ పెట్టుకున్నాడు. అసలు వీడికి మందు తాగిస్తే ఏమొస్తుందో తెలియాలి అంటే వీడు రెండు పెగ్గులు వేయాలి. ఇప్పుడు వీడు రెండు పెగ్గులు వేశాడు కదా. తాగినోడు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అబద్ధాలు చెప్పడు. వీడు రెండు పీకామే అనుకో, వీడు నాకు ఇంత ఇదిగా చూడు చూడు, వీడి ముఖం చూస్తే ఒక్క బోటిల్ కొనడానికి దిక్కులేనోళ్ళ కనిపిస్తున్నాడా, కానీ ఇన్ని బోటిల్ పట్టుకొని వచ్చాడు అంటే వీడి వెనకాతల ఏదో పెద్ద హస్తమే ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. చెప్పరా చెప్పు, నాకెందుకు తాగిస్తున్నావు అని చెప్పేసి వాణ్ణి కొడుతూ ఉండంగా మావయ్య వస్తాడని వెయిట్ చేస్తూ ఉన్న మనోజ్ ఒక్కసారిగా ఇదేంటి బాలు అస్సలు మారడు, మళ్ళీ ఇక్కడ ఎవరితోనో గొడవ పడుతున్నాడు అని చెప్పేసేసి అలా బాలు వైపు నడుచుకుంటూ వస్తూ ఉంటారు. చెప్పేస్తాను సార్, చెప్పేస్తాను, ఈ ఫంక్షన్లో మీకు తాగిపిస్తే మీరు ఎంతగా తాగి ఎంత పెద్ద గొడవ చేస్తే నాకు అంతగా పేమెంట్ ఇస్తానన్నారు సార్ అని అనగానే ఈ మాట విన్న మన మీనా షాక్ అయిపోతూ ఉండంగా వెనక నుంచి ఉన్న మనోజ్ కూడా షాక్ అయిపోతూ ఉంటాడు.
ఇక వెంటనే ఎవర్రా ఎవరు వాళ్ళు అని అనగానే ఎవరో తెలియదు సార్, ఒక అమ్మాయి పేరు అయితే విద్య, వాళ్ళ మేడం పార్లర్లో ఉంటుందంట. ఇక ఈ ఫంక్షన్లో గొడవ జరగాలి, అప్పుడే మేము ప్రాబ్లం నుంచి ఫేస్ ఫేస్ని ఫేస్ చేయగలమని చెప్పేసి నాకు డబ్బులు ఇస్తానన్నారు సార్ అని చెప్పేసేసి ఇక వెంటనే ఆ ఈ ఫంక్షన్లో ఇంకో పెళ్లి కూతురు అనుకుంటా సార్, ఇద్దరు ఇందాక పార్లర్లో పార్లర్ వాళ్ళు వాళ్ళిద్దరూ కూడా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ఏంటి రోహిణి విద్య నేను తాగాలి అన్నారా అని అనగానే అవును సార్, మీరు తాగితే ఎంత డబ్బులైనా ఇస్తామని అన్నారు అని అనగానే చూడండి సార్ చూడండి వాళ్ళే నాకు ఇప్పుడు కాల్ చేస్తున్నారు అని చెప్పేసి అనగానే విద్య నెంబర్ అయితే పడుతూ ఉంటుంది. ఇక వెంటనే వాడిని చితక్కొట్టి పోరా మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అనగానే ఏ కారులో అయితే సెటప్ పెట్టుకున్నాడో ఆ కారులోనే డ్రైవ్ చేసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇలా వెనక్కి తిరగగానే మనోజ్ అయితే కనిపిస్తాడు. ఏరా లక్షలు మింగేస్తున్నాడా, ఒరే లేచిపోయినవాడా, విన్నావారా? అదే నేను నా భార్యో చెప్తే అబద్ధం అనుకొని నువ్వు నన్ను పక్కన పెట్టేసేవాడివి. ఇప్పుడు నీ కళ్ళతో నువ్వు చూసావు కదరా, నీ చెవులతో నువ్వు విన్నావు కదరా, నీ పెళ్ళం ఏం చేసిందో చూసావు కదా. ఈ ఫంక్షన్లో వాళ్ళ నాన్న రావటం లేదు, వస్తాడో రాడో, మలేషియాలో ఉన్నాడో ఎర్ర బస్సులో ఉన్నాడో మాకేమీ తెలీదు. కానీ నా మట్టుకు నేను నా పెళ్ళం చెప్పినందుకు మౌనంగా ఉంటే నాకే మందు పోయించి నేనే గొడవ పడేటట్టు చేయాలని చూస్తుందా? వదిలిపెట్టనురా, వదిలిపెట్టను, ఇక వదిలిపెట్టను అని అనగానే ఏవండి మన ఫ మన ఈ ఫంక్షన్లో మనం గొడవలు ఎందుకండి, ఏదైనా సరే ఇంటికి వెళ్ళిన తర్వాతే చూసుకుందాం అని అనగానే సరే సరే ఇంటికి వెళ్ళిన తర్వాత నేను కాదు మా అమ్మే మా అమ్మే బోనులో నుంచోపెట్టాల్సిందే, బోనులో నుంచోపెట్టి అడిగి కడిగి పడేయాల్సిందే. ఇక నీ పెళ్ళంని అడుగుతావో లేకపోతే నీ పెళ్ళం వాడుతున్న అబద్ధాలను తెలుసుకోకోకుండా ఇలానే చవటలా ఉంటావో నీ ఇష్టం రా అని చెప్పేసి ఇక బాలు మీన వాళ్ళు అక్కడి నుంచి అయితే వచ్చేస్తారు. అయితే ఇక ఇదిలా ఉండగా మనోజ్ ఏంటి రోహిణి బాలు తాగాలని డబ్బులిచ్చి మరీ పెట్టుబడి పెట్టి ఇదంతా చేసిందా, ఎందుకు చేసిందో నేను తెలుసుకోవాలి అని చెప్పేసి ఇందాక కూడా వాళ్ళ నాన్న గురించి అడిగేసరికి నా మీద సీరియస్ అయ్యింది. అసలు రోహిణి ఎందుకు ఇలా చెప్పింది, రోహిణి ఏదైనా చేస్తే నాకు చెప్తుంది కదా, వాళ్ళ నాన్న విషయం వచ్చేసరికి ఇలా ప్రవర్తిస్తుంది, తెలుసుకోవాలి అని చెప్పేసేసి ఇక వెంటనే మనోజ్ కూడా లోపలికైతే వెళ్ళిపోతాడు. అయితే ఇక ఇదిలా ఉండగా శృతి వచ్చేసేసి మొత్తానికి నగలన్నీ కూడా చేంజ్ చేసేసి శారీ అంతా కూడా మార్చేసుకుంటుంది. బేబీ అదేంటమ్మా, జస్ట్ నీకు నల్లపూసల ఫంక్షనే అయ్యింది, ఇంకా ఎందుకు అప్పుడే నగలన్నీ తీసేసావు, మళ్ళీ ఆ నార్మల్ శారీని ఎందుకు కట్టుకున్నావు అని అనగానే మమ్మీ నాకు చెప్పాను కదా ఇవి కంఫర్ట్గా లేవు అని చెప్పేసేసి అందుకోసమే కట్టుకున్నాను. అయినా అవతల వాళ్ళు ప్రేమతో ఇచ్చారనుకో శాశ్వతంగా ఏదైనా సరే మన దగ్గరే ఉండాలి అనిపిస్తుంది. కానీ వాళ్ళు వేరే ఉద్దేశంతో ఇచ్చారు అనుకో, దానిలో ప్రేమ లేదు అనుకో, అలాంటివి ఎక్కువసేపు ఉండాలి అనిపించింది మమ్మీ. అన్నట్టు మర్చిపోయాను, ఈ ఫంక్షన్లో నువ్వు నాకేమేం నగలు పెట్టావో అన్నీ కూడా నీ దగ్గరే ఉన్నాయి. ఒకసారి బాక్స్ చేసి బాక్స్ ఓపెన్ చేసి చెక్ చేసుకో మమ్మీ అని అనగానే, అదేంటి బేబీ, ఈ నగలన్నీ నీకోసమే కదా ఇచ్చాను అని అనగానే, మీరు నా కోసం ఇచ్చారో లేకపోతే ఇంకెందుకు ఇచ్చారో నేను అడగటం లేదు మమ్మీ, ఒకసారి చెక్ చేసుకో, అందులో ఏదైనా ఒకటైనా తగ్గింది అనుకో, మళ్ళీ నా భర్త మీదైనా నిందలు వేయొచ్చు, నా తోటి కొడలనైనా సరే మీనానైనా సరే నలుగురిలోనూ దొంగ అని ముద్ర వేయొచ్చు అని అనగానే ఒక్కసారిగా శృతి అని అనగానే, చాలు మమ్మీ చాలు, ఇంత గ్రాండ్గా నువ్వు ఫంక్షన్ చేసి కాస్ట్లీ చీరలు కొని నా మీద ఇంత బంగారం పెట్టితే మా అమ్మకు నేనంటే ఎంత ప్రేమో, నా మీద కోపం అంతా తగ్గిపోయింది అనుకున్నాను. కానీ నువ్వు స్వరాజ్యం ఆంటీతో మాట్లాడిన ప్రతి మాట నేను విన్నాను మమ్మీ. ఆ గోల్డ్ చైనుని మీనాకి కొంగులో ముడివేసేసి మీనాను దొంగతనం అంటించి ఈ ఫంక్షన్లో గొడవ చేయాలనుకున్నావు. తద్వారా నేను ఎప్పటికీ కూడా నీ దగ్గరే ఉండిపోయి నా భర్తని కూడా ఆ ఇంటికి తీసుకొని రావాలి అనుకున్నావు. కానీ ఆ టైంలో రవి నా మెడలో మూడు ముళ్ళు వేస్తున్నాడు. పదహారు రోజుల ఫంక్షన్ జరగవలసిన తాళి ఫంక్షన్ ఇప్పుడు జరిగింది. కానీ నీ కళ్ళల్లో అబ్బా నా అల్లుడు పవిత్రమైన మంగళసూత్రాలను నల్లపూసలను నా కూతురు మెడలో వేస్తున్నాడు అనే సంతోషం ఆనందం కన్నా నీ కంటిలో ఏం కనిపించిందో చెప్పమంటావా? ఇదేంటిది, బంగారు చైను కనిపించకుండా ఉండిపోవాలి కదా, అదేంటది ఇంత చక్కగా ఫంక్షన్ జరిగిపోతుంది అనే టెన్షన్ నీలో కనిపించింది. కూతురు మీద ఉండవలసింది ప్రేమ. కూతురు మెడలో మంగళసూత్రాలు పడుతున్నప్పుడు కళ్ళల్లో సంతోషం కనిపించాలి. ఇక మీనా వాళ్ళ అమ్మ వాళ్ళున్నారే, నీలాగా కాస్ట్లీ చీరలు కాస్ట్లీ నగలు తీసుకుని రాకపోవచ్చు, కానీ తన కూతురు జరిగే చిన్న ఫంక్షన్ అయినా చిన్న మూమెంట్ అయినా మనస్ఫూర్తిగా ఆనందిస్తారు, మనస్ఫూర్తిగా సంతోషిస్తారు. మీనా చెల్లెలు కూడా అంతే, మీనాని చూస్తూ చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇక వాళ్ళల్లో ఉన్న ఆనందం నీళ్ళల్లో కనిపించటం లేదు. నువ్వు ఎప్పుడైతే నీ కళ్ళల్లో టెన్షన్ చూశానో అప్పుడే ఈ నగలన్నీ నీకు రిటర్న్ ఇచ్చేయాలి అనుకున్నాను. ఇంకా ఇంకా ఇది చేస్తే నలుగురిలోనూ నీ పరువే పోతుంది మమ్మీ, అందుకోసమే ఈ నగలన్నీ ఇంత చాటుగా తీసుకొని వచ్చి ఇస్తున్నాను, తీసుకో. మొట్టమొదటిసారి నా తల్లిలో ఇంత స్వార్థం ఉందని తెలిసింది. ఇంకెప్పుడైనా చిన్న ఫంక్షన్ అయినా పెద్ద ఫంక్షన్ అయినా నా గురించి చెయ్యాలి అంటే మాత్రం నీకు చేయటానికి రైట్ లేదు మమ్మీ, ప్రేమ ఉన్న వాళ్ళు మాత్రమే అవన్నీ చెయ్యాలి అని చెప్పేసేసి అంటూ ఉంటారు. ఇక వెంటనే కూతురు దగ్గర ఇంత పరువు పోయిందని చెప్పేసి, బేబీ నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు బేబీ, ఒక తల్లి బిడ్డ గురించి ఆలోచిస్తుందంటే ఒక రెండు రోజులు మూడు రోజులు ఒక సంవత్సరం వరకు అత్తవారింట్లో నీకు విలువ గౌరవం ఇవ్వచ్చు. అదేనా నువ్వు గొప్పింటి కోడలువయ్యా, గొప్పింటి కుటుంబం నుంచి వచ్చావని. అదే నువ్వు లేనింటి నుంచి వచ్చావంటే ఆ మీనాని ఎలా అయితే మాట్లాడుతుందో నీ అత్త అలానే మాట్లాడుతుంది. కాబట్టి నువ్వు జీవితాంతం సంతోషంగా ఉండాలని నేను ఏమైనా చేస్తాను అని చెప్పేసేసి అంటూ ఉంటుంది. సర్లే మమ్మీ, నీ వర్షన్ నీది, నా వర్షన్ నాది అని చెప్పేసి అక్కడ రవి నా గురించి వెయిట్ చేస్తున్నాడు. అలా అని చెప్పేసి పార్టీలో వైబ్స్ని ఏమీ నేను చేంజ్ చేయను అని చెప్పేసి ఇక శృతి అయితే వస్తున్నాను రవి అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఛా, అనుకున్నదొకటి అయ్యిందొకటా, ఏం చేస్తాను, చివరాఖరికి నలుగురిలో అయితే పరువు పోలేదులే అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఇక అక్కడి నుంచి ఫంక్షన్లోకి వెళ్ళిపోతుంది శోభా సురేంద్ర కూడా. అయితే ఇక ఇదిలా ఉండంగా పక్కన ఉన్న ప్రభావతితోటి ఇక మన పక్కనే ఉన్న శోభ వల్ల ఫ్రెండ్స్ అందరూ కూడా అబ్బబ్బబ్బబ్బబ్బా ఎంతైనా సరే నువ్వు అదృష్టవంతురాలు ప్రభావతి అని అనగానే, అయ్యో నేనా, నేనెందుకు అదృష్టవంతురాల్ని అని అనగానే, కొడుకుల్ని కన్నావు, వాళ్లకు పెళ్ళిళ్ళైనాయి, ఇప్పుడు చూడు ఇక ఫ్లైట్ ఎక్కాను వస్తాను వస్తాను అని చెప్పేసి అన్నావు అన్నారు. కానీ మీ వియ్యంకులు వాళ్ళు వచ్చారా? రాలేదు. పాపం ఎందుకు రాలేదో, కనీసం వాళ్ళని ఎప్పుడైనా ఒక డైరెక్ట్గా చూసారా? చూడలేదు. అంతెందుకు, తాళి కట్టిన నీ కొడుకుకే వియ్యంకుడు ఎలా ఉంటాడో తెలియక బయట వస్తే ఎలాగా ఇక నేను రిసీవ్ చేసుకోవాలని నానా తంటాలు పడ్డాడు ఇందాక. అలాంటిది పెళ్ళై ఇన్ని రోజులైనా సరే ఇక కోడలి యొక్క పుట్టింటి వాళ్ళ సంగతి ఏమీ తెలీదు. ఇక మీనా ఉందంటే వాళ్ళ గురించి చెప్పవలసిన అవసరమే లేదు. ఇంకా మీ రవి శృతిని పెళ్లి చేసుకున్నాడు కాబట్టి శృతి మూలానైనా ఇంత కాస్ట్లీ ఫంక్షన్కి రాగలిగారు, అందుకోసమే అదృష్టవంతురాలు అంటున్నాను అని అనగానే ప్రభావతి కోపంతో రగిలిపోతూ, విన్నావా అక్కడేమంటున్నారో విన్నావా, నా తల తీసేసినట్టు ఉంది, అసలు మీ నాన్న వస్తారా రారా అని అనగానే ఒక్కసారిగా ఇప్పుడే ఒక మెసేజ్ వచ్చింది, ఇక మొత్తానికి ఫ్లైట్స్ అన్నీ డిలే అయిపోయినాయంట, ఎక్కడో ఫ్లైట్ వచ్చేసేసి ఇక మొత్తానికి ఫైర్ అయిందంట, అందుకోసమే ఫ్లైట్స్ అన్నీ డిలే అయిపోయినాయంట, కావాల్సి వస్తే బ్రేకింగ్ న్యూస్లో చూడండి అని చెప్పేసేసి అంటుండటంతో ఆ ఫ్లైట్ కారణం చేత అన్ని ఫ్లైట్లు ఆగిపోయినాయి. ఏ ఫాదర్కి అనిపించేదా ఆంటీ కన్న కన్న కూతురు యొక్క ఫంక్షన్ జరిపించాలి అని? మా డాడీ వచ్చిన తర్వాత ఇలానే పెద్ద ఫంక్షన్ హాల్లోనే నేను ఫంక్షన్ జరిపించుకుంటాను, అంతే తప్ప అప్పటిదాకా ఇలానే ఉంటాను, కానీ నాకు నల్లపూసల ఫంక్షన్ ఏమీ అక్కర్లేదు అని చెప్పేసి అనగానే ఇక అసలు సంగతి తెలియదనుకుంటా, ఇంటికి వెళ్ళిన తర్వాత నిన్ను బోనులో నుంచోపెట్టడం ఖాయం అని చెప్పేసి ఇక మన బాలు అయితే అనుకుంటూ ఉంటాడు. సత్యం గారు మీరు కాదనకూడదండి, కాదనకూడదు. సురేంద్ర నువ్వేమంటావురా, ఇంత మంచి అవకాశం ఎప్పుడొస్తుంది సత్యం? అలానే ఫంక్షన్ కాబట్టి అందరం కలిసాం, మళ్ళీ రేపటి నుంచి అందరూ కూడా ఎవరు బిజీ వర్క్స్లో వాళ్ళే ఉంటారు, ఇలా టైం దొరికింది కాబట్టి ఏదో ఒక చిన్న సత్కారం చేయాలనుకుంటున్నాం, కాదనొద్దండి సత్యం గారు, ప్లీజ్ అండి. ఎందుకంటే ఈ రోజుల్లో మీ నుంచి ఒక నిజాయితీ అనేది, ఓర్పు, సహనం అనేది అందరం మా లాంటి వాళ్ళు నేర్చుకోవాలి. మీ వయసుకు కూడా మేము విలువ, గౌరవం ఇవ్వాలి. మీరు ఇక డ్యూటీలో ఉన్నప్పుడు ఏ రకంగా ఉండేవాళ్ళో ఇప్పటికీ అందరూ మాట్లాడుకుంటారండి. అంతెందుకు, ఇప్పుడు ఏ కొత్త వాళ్ళు వచ్చినా సత్యం గురించి మాట్లాడుకునే వాళ్ళే ఉండరు. అలాంటి వాళ్ళను ఇలా మేము జస్ట్ షేక్ హ్యాండ్ ఇచ్చి హాయ్ చెప్పేస్తే ఏం బాగుంటుందండి? ఏంటి సురేంద్ర, ఏం మాట్లాడవు నువ్వు కూడా అని అనగానే, అయ్యో సార్ నేనేం మాట్లాడతాను, మీ ఇష్టం అని చెప్పేసి అనగానే ఇక సత్యాన్ని అయితే చైర్లో కూర్చోపెడతారు. ఇక సురేంద్ర ఫ్రెండ్ సర్కిల్లో వాళ్ళందరికీ కూడా సత్యం తెలియటంతో, సత్యం యొక్క పనితీరు తెలియటంతో చిన్నగా సన్మానం ఫంక్షన్ జరిపించుకుందాం, అందరం ఇక్కడే ఉన్నాం కాబట్టి హ్యాపీగా ఈ మూమెంట్సే మనందరికీ గుర్తుంటాయని సత్యాన్ని కూర్చోపెడతారు. సత్యానికి ఫ్లవర్ బొకే ఇచ్చి సత్యానికి సన్మానం చేసి సత్యంకి కాళ్ళు కడిగి, ఇక ఫ్రెండ్స్, ఇక ఈ నల్లపూసల ఫంక్షన్లో ఈ సన్మానం ఏంటి అనుకుంటున్నారా? ఎప్పుడైనా సరే మనం చేసే ఏ వృత్తిలో అయినా సరే చిన్నదా పెద్దదా అని ఇక మనం న్యా ఇక విలువలతో కూడిన గౌరవాన్ని ఇస్తూ వెళ్తే ఆ గౌరవమే మనకి ఎప్పటికైనా కాపాడుతుంది. ఎంత మంచి వాళ్ళు సత్యం గారు అని చెప్పేసి ఇప్పటికీ కూడా ఈయన కట్టుబాట్లను, ఈయన టైం పంచువాలిటీని, ఈయన నిబద్ధతను అందరం కూడా గుర్తు తెచ్చుకుంటూనే ఉంటాము. అంటే ఈయన ఎంతగా హార్డ్ వర్క్ చేసేవాళ్ళు మీరే ఊహించుకోండి అని చెప్పేసేసి సత్యంకి సన్మానం చేసి అందరూ కూడా క్లాప్స్ కొడుతూ బొకేస్ ఇస్తూ ఉంటారు. ఇదంతా చూస్తున్న బాలుకి కళ్ళల్లో ఆనందం. ఇక మొబైల్ తీసుకొని వాళ్ళ నాన్న జరుగుతున్న సత్కారాన్ని చూసి పులకరించిపోతూ ఉంటాడు. అలానే ఇక ప్రభావతి కూడా ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. సరిపోయింది, ఆ బాలుగాన్ని రెచ్చగొట్టాలి అనుకుంటే చివరాఖరికి సత్యంగాన్ని నలుగురిలోనూ కూడా నవ్వుల పాలు చేయాలనుకుంటే ఆ సత్యంగాన్ని స్టేజ్ ఎక్కించి అందరూ కూడా క్లాప్స్ కొట్టి సత్కారాలు చేస్తున్నారు. సత్కారాలు ఆఖరికి ఈ ఫంక్షన్ వీళ్ళకే బాగా కలిసొచ్చినట్టుంది. ఛా, చివరాఖరకు ఇంత ఖర్చు పెట్టి నా కూతురు నా కూతురుతో నేనే గడ్డి తినాల్సి వచ్చింది, చివాట్లు పెట్టింది నా కూతురే నాకు, ఛా అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా ఫంక్షన్ నుంచి వెళ్ళిపోయేటప్పుడు, ఏ అమ్మా శృతి, మీ అమ్మ వాళ్ళు ఇచ్చిన నగలు పట్టుచీరలు ఏమీ తెసుకొని రావటం లేదంట అని అనగానే, అవునాంటీ, వాటితో నాకేమీ అవసరం లేదు, ఒకవేళ నాకేదైనా కావాల్సి వస్తే నాకు రవి ఉన్నాడు కదా, అయినా రవి మనకు బంగారం అవసరమా అని అనగానే, లేదు శృతి, నువ్వే నా యాభై కేజీల బంగారంవి అని చెప్పేసి అనగానే, మరి ఇంకేంటంటీ పదండి పదండి అని అనగానే, అయ్యో వాళ్ళ నాన్న వచ్చి బంగారం పెడతాడంటే వాళ్ళ నాన్న పెట్టలేదు, ఈ పిచ్చి పిల్లేమో వాళ్ళ అమ్మిచ్చిన బంగారం తెచ్చుకోకుండా నేనే యాభై కేజీల బంగారాన్ని అని చెప్పేసి నవ్వుకుంటూ వచ్చేస్తుంది. కర్మ కర్మరా బాబు అని చెప్పేసి ప్రభావతి వాళ్ళందరూ కూడా రాజేష్ కూడా కార్ తీసుకుని రావటంతో అందరూ తిరిగి ఇంటికైతే వెళ్తారు. ఇక్కడ శోభా సురేంద్ర ఇద్దరు కూడా చూసావా శోభ, అందుకనే చెప్పాను ఇలాంటివన్నీ పెట్టుకోవద్దు అని అని అనగానే ఏం చేస్తామండి, మన టైం బ్యాడు. ఆ సత్యంగాడి ఫంక్షన్ చూసి ఆ సత్యంగాడికి అందరూ సన్మానం చేస్తే క్లాప్స్ కొట్టాల్సిన పరిస్థితి వచ్చింది. అంతేకాదు మన కూతురు కూడా నేను అడ్డంగా దొరికిపోయానండి, ఇదిగోండి నగలన్నీ వదిలేసి వెళ్ళింది అని అనగానే ఇద్దరు ముఖముఖాలు చూసుకుంటూ ఇంకేం చేస్తాం, ఫంక్షన్ హాల్ బిల్లు పే చేసి మనం కూడా వెళ్దాం పదా అని చెప్పేసి వెళ్ళిపోతారు. రానున్న ప్రోమోలో ఇక వెంటనే మీనా బాలు సత్యంకి ప్రభావతికి మొత్తానికి బాలుకి మందు తాగించాల్సింది అన్న విషయాన్ని బయటపెట్టడంతో ఇక వెంటనే మన ప్రభావతి రోహిణిని బోనులో నుంచోపెడుతుంది. రోహిణిని బోనులో నుంచోపెట్టి మీ నాన్న ఎవరు, మీ నాన్న ఫోటో నాకు కావాలి, మీ నాన్నతో కనీసం వీడియో కాల్లోనైనా చేయాలి, అసలు నువ్వు తాగిపిచ్చాల్సిన అవసరం ఏముంది, ఫంక్షన్లో బాలు గొడవ చేస్తే నీకేం వస్తుంది, ఇవన్నీ కూడా బోన్లో నుంచోపెట్టి రానున్న ప్రోమోలో అయితే ప్రభావతి రోహిణిని అడిగి కడిగి పాడేస్తుంది. ఇది friends latest episode. Next episodes కూడా మీకు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye. Hi friends, welcome to our channel. Rohini మీ నాన్న.